కోరగానే వరాలిచ్చే దేవుడు, ఆడంబరాలు లేని దేవుడు, ఎవరు ఎలా పూజ చేసినా స్వీకరించేవాడు, కేవలం తన నామస్మరణ చేసినా కరుణించే దేవుడు ఎవరైనా ఉన్నారా అంటే ఆలోచించక ముందే గుర్తుకు వచ్చేది మాత్రం Shivudu. ఇక Shivudu కి సంబంధించిన ఎన్నో ప్రసిద్ధి దేవాలయాల్లో అతి ముఖ్యమైనవి అందరికీ గుర్తుకు వచ్చేది కాశీ, కైలాసం. మరి ఈ రెండిటిలో అతి కష్టమైన దర్శనం ఏది అంటే అది కైలాస దర్శనం మాత్రమే. అలాంటి కైలాస దర్శనం ఈ అమ్మవారి గుడిలో నుండి దర్శించుకోవచ్చు అంటే ఇది ఎంతో విచిత్రం. అసలు ఎవరు ఈ అమ్మవారు, ఏంటి ఈ కైలాస దర్శనం అని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పూర్వం హిమాచల్ ప్రదేశ్లోని రాకెట్ గ్రామ ప్రదేశంలో రాక్షస సైన్యం పుట్టి ఎంతో వినాశనం చేశారు. వారి అరాచకాలకు అమాయకమైన ప్రజలు బలి అవ్వడం చూసి అక్కడే ఉన్న పార్వతీదేవి కాళికామాత అవతారం నుండి పోహ్లానీ మాతగా అవతరించి రాక్షస సంహారం చేసింది. ఆ తరువాత పోహ్లానీ మాత 2755 మీటర్ల ఎత్తుగల కొండపైన వెలసింది. అక్కడి నుండి అమ్మ భక్తులకి దర్శనమిస్తుంది. అయితే ఇక్కడే ఒక రహస్యం దాగి ఉంది. ఈ ఆలయం నుంచే కైలాస పర్వతం కనిపిస్తుందని అక్కడ నివసించే భక్తులు చెప్తుంటారు. నిజానికి కైలాస పర్వతం టిబెట్ సరిహద్దులలో హిమాచల్ పర్వత శ్రేణులలో కలిసి ఉంది. కైలాస పర్వతం ఈ పోహ్లానీ మాత గుడికి చాలా దూరం. అంటే దాదాపుగా అమ్మవారి గుడికి కైలాసానికి 524 కిలోమీటర్లనే చెప్పుకోవాలి. ఇంత దూరం ఉన్న ఈ కైలాసం పోహ్లానీ మాత గుడిలో నుండి కనపడడం మహా అద్భుతం. మరి ఇది నిజమేనా అని కొంతమంది వారి ఉత్సాహం కొద్దీ కనుక్కోవడం మొదలుపెట్టారు. ఎన్నో కష్టాలు పడి అమ్మవారి గుడికి చేరుకొని అక్కడ చూపించిన గుర్తుల ప్రకారం చూస్తే దట్టమైన మంచు వల్ల మొదట్లో గుర్తించలేకపోయినా తరువాత వారికి కైలాస పర్వతం దర్శనమిచ్చింది. కానీ హిమాచల్ శిఖరాలలో ఒక దిక్కున కైలాస పర్వతం ఉంటే ఇంకో దిక్కున ఈ శిఖరం కనిపిస్తుంది. ఏది నిజమో వారికి తెలియక ఆ గుడి పూజారిని అసలు విషయం అడిగారు. నిజానికి అది కైలాస పర్వతం కాదు, అది మణిమహేష్ అయిన కైలాస శిఖరం. ఇక్కడే చాలా మందికి తెలియని ఒక రహస్యం దాగి ఉంది. ఈ మణిమహేష్ అనే శిఖరం పంచ కైలాసాలలో ఒకటి. నాకు తెలిసి కైలాసం ఒకటే కదా అనుకుంటే మనం పొరపాటు పడ్డట్టే. మొత్తం కైలాసాలు 5 ఉన్నాయి. మొదటిది ఆది కైలాసం, ఇది ఉత్తరాఖండ్ లో ఉంది. రెండవది కైలాస్ మౌంట్, మానస సరోవరం టిబెట్ దగ్గర ఈ కైలాసం ఉంది. మూడవది మణిమహేష్, నాలుగవది కిన్నర్ కైలాస్, ఐదవది శ్రీఖండ్ పర్వతం. ఈ 3 కైలాసాలు హిమాచల్ ప్రదేశంలో ఉన్నాయి. ఈ 5 కైలాస శిఖరాలలో ప్రసిద్ధి చెందింది, ఎన్నెన్నో వింతలతో కూడింది టిబెట్ సరిహద్దుల్లో ఉన్న కైలాస పర్వతం. అయితే ఇక్కడ Pohlanidevi గుడి నుండి కనిపిస్తున్న ఈ మణిమహేష్ కైలాస శిఖరం మీద శివుడే స్వయంగా నివసిస్తాడని పురాణ కథలున్నాయి. మౌంట్ కైలాసం మీద Shivudu 6 నెలలు ఉంటే మిగతా 6 నెలలు ఈ మణిమహేష్ శిఖరం పైనే ఉంటాడంట. అంతేకాకుండా ఈ మణిమహేష్ కైలాస పర్వతం పైన Shivudu పార్వతీదేవిని వివాహం చేసుకున్నాక చాలా కాలం పాటు నివసించారు. ఈ మణిమహేష్ కైలాసాన్ని చేరుకోవడం కూడా అతి కష్టమైన పని. ఎందుకంటే అక్కడ ఉండే మంచు వల్ల ఈ పర్వతం పూర్తిగా కనిపించదు. కేవలం కృష్ణాష్టమి నుండి రాధాష్టమి వరకు అక్కడ ఉన్న మంచు తొలగి మణిమహేష్ కొండ పూర్తిగా కనిపిస్తుంది. చాలా చాలా తక్కువ సమయం మాత్రమే ఈ పర్వతం దర్శనమిస్తుంది. అలాంటిది పోహ్లాని మాత గుడిలో నుండి ఈ శిఖరాన్ని చూడడం అనేది విశేషం. ఎంతో మహిమ ఉంటే కానీ మనకు ఆ దర్శనం దక్కదనే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ చెప్పుకోదగిన మరొక విశేషం ఏంటి అంటే మణిమహేష్ కొండ మీద గొర్రెల కాపరి బొమ్మలుంటాయంట. అలాగే అక్కడ బ్రహ్మానిదేవి అనే పుణ్యక్షేత్రం కూడా ఉంది. ఆ బ్రహ్మానిదేవినే నదీ రూపంలో కూడా మనకు దర్శనమిస్తుంది. ఆ నదిలో స్నానం చేయడం వల్ల స్వర్గప్రాప్తి లభిస్తుందని, పాపాలు నశిస్తాయని, పూర్వజన్మ పాపాలు కూడా పోతాయని చెప్తారు. ఇంతకీ ఈ Pohlanidevi గుడి నుండి మణిమహేష్ శిఖరానికి ఎంత దూరం అంటే 60.9 కిలోమీటర్ల దూరం. అంతేకాకుండా పోహ్లాని కొండ చుట్టూ అనేకమైన ఎత్తైన కొండలు ఉన్నా మణిమహేష్ పర్వతం మాత్రం స్పష్టంగా కనిపించడం అద్భుతమనే చెప్పాలి. అసలు మణిమహేష్ పర్వతం ఇక్కడి నుండి ఎందుకంత స్పష్టంగా కనిపిస్తుంది అంటే, పూర్వం పోహ్లాని మాత రాక్షస సంహారం చేసినప్పుడు అమ్మవారికి Shivudu సహాయం కావాల్సి వచ్చింది. దానివల్ల Shivudu ఈ మణిమహేష్ పర్వతం నుండే పోహ్లాని మాత దగ్గరకు వచ్చి సహాయం చేశాడని అక్కడి పూజారి చెప్పారు. మనకు తెలిసిన Shivudu కథల కంటే మనకు తెలవని Shivudu కథలే ఎక్కువ అని ఈ పోహ్లాని గుడి గురించి వినే నేపథ్యంలో తెలుస్తుంది. ఇలాంటి Shivudu కథలు మరిన్ని మీకు తెలుసుకోవాలి అనిపిస్తే కామెంట్ చేసి నాకు తెలియజేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.